అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఈరోజు మూమెంట్ ఎలాగుంది, ఏ రకానికి సేల్స్ ఉందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే అన్ని మిర్చి రకాలు అర్థమవుతుంది. ముందుగా మనం డేట్ చూసుకుంటే ఈరోజు నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి దగ్గర దగ్గరగా ఇరవై మూడు వేలు చిల్లర వస్తే, సెలవుల్లో కూడా ఒక రెండు మూడు వేలు, ఏదైనా ఇరవై ఐదు వేలు పైన దిగితే, శాంపిల్స్ అయితే ఒక డెబ్బై వేలు పైన పెట్టారండి. ఏదైనా మార్కెట్లో లక్ష పైన అయితే అమ్మకాలకైతే ఉండటం జరిగింది. ఏ మిర్చి రకానికి ఏ విధంగా జరిగిందనేది ఇంకా లేట్ చేయకుండా చూద్దాం, సోమవారం కాబట్టి. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, మర్చిపోతున్నానండి రైతు సోదరులు. నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం సీటు రకాల కానించి మొదలు పెడితే త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు పదమూడు పదమూడు వేల ఎనిమిది కానించి పద్దెనిమిది వేలు ఎక్కువగా స్టాండర్డ్ అయితే, దేశవాళీ డీలక్స్ క్వాలిటీ త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేల ఐదు వందలు జరుగుతుందండి. బాగా సేల్స్ పరంగా బాగుంది. కానీ కొద్దిగా సోమవారం మార్కెట్ చూసి మంగళవారం పెడదాంలే అన్నోళ్ళు చాలామంది రైతు సోదరులు ఉన్నారు. కొన్ని స్టాకులు పెట్టుకుని వ్యాపారస్తులు ఉన్నారు. ఎందుకంటే సోమవారం నాడు చూసి మంగళవారం పెడదాం అనుకున్న వాళ్ళు. కాకపోతే క్వాలిటీలు తక్కువ ఉన్నాయి. ఇంకా మనం ఒకసారి టోటల్గా మార్కెట్ చెప్పుకుంటే అన్ని మిర్చి రకాలు స్టడీగా ఉంటే ఒక్క టూ జీరో ఫోర్ త్రీ మాత్రం కొద్దిగా బ్యాడ్గి సెగ్మెంట్లో బాగా డౌన్గా ఉంది టూ జీరో ఫోర్ త్రీ. ఎందుకంటే పోయిన వారం కొద్దిగా కర్ణాటక వైపు అక్కడి నుంచి వ్యాపారస్తులు ఈ టూ జీరో ఫోర్ త్రీ బాగా సేల్ కోసం అక్కడ మార్కెట్ బాగుంది అనుకుంటాం, అక్కడ మార్కెట్ తగ్గింది, ఇక్కడ కూడా దెబ్బేసింది. ఇవాళ top two zero four three ఎంతో నేను వీడియోలో చెప్తాను. డీడీ కూడా క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేల దాకా జరుగుతున్నాయండి. అంత క్వాలిటీలు మార్కెట్లో మార్కెట్ సీడ్ రకాలకు కానీ నాటు రకాలకు కానీ స్టడీ మార్కెట్ టోటల్గా ఒక బ్యాడ్కి తప్పితే అన్ని రకాలకి స్టడీ మార్కెట్ పద్దెనిమిది వేల దాకా జరుగుతున్నాయి. టూ జీరో ఇంకా త్రీ ఫోర్ వన్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు ఉంటే ఎనభై ఐదు దాకా పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ లేవండి. మెయిన్ మెయిన్ ఎందుకంటే క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు మన గుంటూరు మార్కెట్ జరుగుద్ది కాబట్టి. తర్వాత రకాలు నెంబర్ ఫైవ్ కూడా మంచి డిమాండ్ ఉంది, పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు. ఎక్స్ట్రాడినరీ సూపర్ దేశవాళి కావాలా, అటు నంద్యాల వైపు కాకుండా అది స్టడీ మార్కెట్ బాగానే జరుగుతుంది. పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి పద్నాలుగు వేలు కాడి నుంచి. ఇంకా మనం తేజ మార్కెట్ చూస్తే అది తటస్థంగానే కదలకుండా అదే రేట్లు అదే విధంగా మార్కెట్ అయితే హడావుడిగా సేల్స్ లేదు తేజ.
మార్కెట్ ధర చూసుకుంటే అటు పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేలు కానించి పదిహేను వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి డీలక్స్లు. ఇంకా మనం ఏదైనా హెవీ డీలక్స్లు అయితే పదిహేను వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందల వరకు అయితే నేను మార్కెట్ చూశాను. పదిహేను వేల ఐదు వందలు క్వాలిటీ కనపడలేదు, నేను చూడలేదు. మచ్చుల టైంకి కూడా ఒకవేళ మీకు రిపోర్ట్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. నేను చూసిన మార్కెట్ పదిహేను వేలు కానించి జనరల్గా పదిహేను పదిహేను వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందల వరకు చూశాను. తర్వాత ఎట్టుంటుంది అనేది. ఇంకా super ten three thirty four మంచి డిమాండ్గా ఉంది మార్కెట్, స్టడీ మార్కెట్. ఈ రెండు రకాలు కూడా అటు పదమూడు పదమూడు వేల ఎనిమిది కాంచి ఈ రన్నింగ్ ఏరియా అండి. సంవత్సరం ఇప్పుడు ఈ ఈ సంవత్సరం స్టాకులు పెట్టినాయి పదమూడు పదమూడు వేల కాంచి పంతొమ్మిది ఎక్కువగా జనరల్గా జరుగుతుంది. మద్రాస్ క్వాలిటీ సూపర్ అయితే పంతొమ్మిది ఐదు ఎక్కువగా, పైన కూడా క్వాలిటీ ఉంటే పైన జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ క్వాలిటీ కనపడలా. పంతొమ్మిది వేల ఎనిమిది మాత్రం నేను చూశానండి మార్కెట్. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ నాకు హైయెస్ట్ కనపడింది ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఎనిమిది వందలు, ఇరవై నాలుగు వేలు. ఎక్కువగా ఇరవై మూడు, ఇరవై మూడు వేల ఎనిమిది వందలు, ఇరవై నాలుగు వేలు కనపడింది. ఇరవై నాలుగు వేలు ఎక్కువ తక్కువ ఎక్కడైనా ఒకసాట మరి అది లాస్ట్కు మచ్చుల టయానికి ఏమైందో తెలియదు, కానీ బాగా తగ్గిపోయింది టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసరికి అటు పదమూడు వేలు కానించి మొదలై పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు. ఎందుకంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు కనపడతలా. ఉంటే బిఎఫ్ సిఎఫ్లు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే పదిహేడు వేల ఐదు వందల కాంచి పద్దెనిమిది వేలు జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ క్వాలిటీ లేవండి. పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు. సింజెంటా కూడా పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువగా అండి సింజెంటా బ్యాడ్కి కూడా. క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు. మనకు కొద్దిగా కొద్ది గొప్ప ఉన్నా కానీ అటు రా కర్ణాటక వైపు, రాయచూరు అటువైపు ఉన్నాయి, కొద్దిగా ముట్టుమచ్చ అవి ఉంటున్నాయి. అవి పద్నాలుగు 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 ఐదు పద్నాలుగు వేల ఐదు వందలు ఐదారు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే ఇప్పటికే టూ సింజెంటా బ్యాడ్కి పదహారు వేల ఐదు వందల కాంచి పదహారు వేల ఏడు అటు జరిగిద్ది, పైన జరిగితే కానీ ఆ క్వాలిటీ లేవండి. బ్యాడ్గిలు కూడా ఒక టూ జీరో ఫోర్ త్రీ చెప్తే ఈ రెండు కూడా స్టడీ మార్కెట్ అనుకోవచ్చు. తర్వాత రకాల్లో బంగారం మంచి డిమాండ్ ఉందండి, పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది బంగారం. అటు పద్నాలుగు వేలు కానించి డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేలు దాకా జరిగితే, బుల్లెట్ పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, ఇది కూడా ఇంచుమించుగా పద్దెనిమిది దాకా వేస్తారండి క్వాలిటీ ఉంటే. క్వాలిటీ మెయిన్ మనం క్వాలిటీ చూసుకోవాలి, సరుకు ఎంత ఉందనేది కాదండి, క్వాలిటీలు ఎలాగున్నాయి, సేల్స్ ఎలాగుంది, ఈరోజు ఏ రకానికి ఏ ధర జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్ బుల్లెట్ కూడా క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు జరిగింది. ఇంకా బంగారం పద్దెనిమిది వేలు పైన జరిగే ఆస్కారం ఉంది, బాగా సైజు ఉండి క్వాలిటీలు ఉంటే. కానీ లేవు. నేను చూసిన వరకు బెస్ట్లు బెస్ట్ల వరకు చూశాను, పదిహేడు వేల వందలు పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత ఉండోట్లో కొద్దిగా సేల్ పరంగా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా పదహారు, పదహారు వేల వందలు, పదిహేడు ఈ జరుగుతున్నాయి. పదహారు, పదహారు వేల వందలు ఎక్కువగా అండి.
క్వాలిటీని బట్టి. టూ సెవెన్ త్రీ బాగా ముదురు కలర్ ఉండి బాగుంటే పదిహేను వేలు దాకా ఉంది. తర్వాత క్లాసిక్ కూడా బాగుంది సేల్స్. అంటే స్టడీ మార్కెటే, సేల్స్ అంటే స్టడీ మార్కెటే కానీ క్వాలిటీలు తక్కువ ఉండే, ఉన్న క్వాలిటీలు కూడా సేల్స్ ఉంది. ఆ సైజు ఉన్న సేల్స్ ఉందండి. అటు పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు జనరల్గా జరిగితే డీలక్స్ అయితే బాగా. ఇంకా ఆరుమూరు కూడా ఈరోజు ఆరుమూరు కూడా సేల్ బాగుందండి. క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఎనిమిది దాకా జరుగుతుంది డీలక్స్. క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల దాకా డీలక్స్ జరుగుతుందండి ఆర్మూరు. తర్వాత ఈ తేజ సెగ్మెంట్ రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ, ఈ తేజ సెగ్మెంట్ తేజ రోమి ఇవన్నీ స్టడీ మార్కెటే కానీ కొంచెం సేల్ పరంగా తక్కువ ఉంది, క్వాలిటీలు కూడా తక్కువే. షార్క్ చూసుకుంటే పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు జరుగుతుంది. రోమి టూ సిక్స్ విషయానికి వస్తే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు ఎక్కువ అండి. ఆ పదిహేను వేలు కానించి హెవీ డీలక్స్ అయ్యి ఒరిజినల్ ఫ్యాంటా కలర్ అయితేనే పదిహేను వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందలు ఎక్స్పోర్ట్ పరంగా జరుగుతున్నాయి. ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్. ఈ తేజాలు టూ జీరో ఫోర్ త్రీ డౌన్గా ఉంది. ఎరుపు రకాలైతే ఇది వన్ జీరో ఎయిట్ వన్ కూడా మార్కెట్లో పెద్దగా లేదండి. సీడ్ రకాలు అటు నాటు రకాలు బాగా సేల్ పరంగా బాగుంది. స్టడీ మార్కెట్ అయినా సేల్స్ బాగుంది. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే కొత్తవి వచ్చినాయండి, మర్చిపోయాను. కొత్తవి ఒక ఏడెనిమిది వందలు లోపు నాకు కనపడ్డాయి. తాళైతే తేజ తాలు, ఎందుకంటే వర్ష ప్రభావం వల్ల పదకొండు వేలు దాకా జరిగినాయి, అవి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి ఎరుపులు, తేజ ఎరుపులు. ఇంకా మిగతా సీడ్ రకాలు కూడా వచ్చినాయి, కానీ ఆ సీడ్ రకాలు అన్నీ కూడా తాలు తాలు చూసుకుంటే తేజ తాలు అటు ఎనిమిది వేలు కానించి పదివేలు, పదివేల ఎనిమిది వందలు ఏసీ తాలు. కొత్త తాలు రంగులు ఉంటే పదకొండు వేలు. సీడ్ తాలు ఏసీ తాలు కానీ కొత్త తాలు కానీ, కొత్త తాలు అయితే తొమ్మిది వేలు పైన కలగలుపులు ఉంటున్నాయి. మామూలుగా ఏసీ తాలు అయితే తొమ్మిది వేలు, ఎనిమిది వేలు కా ఏడు వేలు కానించి. ఇతరత్ర త్రీ థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా ఎనిమిది, ఎనిమిది వేల ఐదు వందలు. రంగులు ఉంటే బాగా లోయెస్ట్ చూసుకుంటే ఆరు వేలు. టోటల్గా మార్కెట్లో ఈరోజు ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. ఏసీల కాడికి వెళ్ళి కొన్ని రకాలు డీలక్స్ ఏ విధంగా జరిగినాయి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.